మరి ఆయన ఒక మహాయజ్ఞాన్ని ప్రారంభిస్తున్నారు. మా సోదరుడు వై హరిస్వామి, ఆయన ఒక పెద్ద యజ్ఞం ఇది. ఈ యజ్ఞం ఎటువంటిదయ్యా అంటే ఒక ఉపమానంగా తీసుకొని మనం చెప్పుకోవాలి. ఎట్లాగంటే పాండవులు వారి యొక్క రాజ్యాన్ని కోల్పోయి వారు 12 సంవత్సరములు అరణ్యవాసము, ఒక ఏడు అజ్ఞాతవాసము చేసి తదనంతరము వారు రాజ్య పాలనకి వచ్చారు. వచ్చిన తర్వాత ధర్మరాజులు శ్రీకృష్ణ భగవానుతో ఒక మాట చెప్పాడు. బావగారు, నాకు కొత్తగా రాజ్యాధికారం వచ్చింది, మరి నేను రాజసూయ యాగం చేయాలని చెప్పి సంకల్పించుకుంటున్నాను. ఈ రాజసూయ యాగానికి మీరు మాకు పెద్దగా ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించాలి అని నేను చెప్పి వేడుకున్నాడు శ్రీకృష్ణ భగవానుల్ని ధర్మరాజు. సరేనని చెప్పి శ్రీకృష్ణులు ఆ సభకి వచ్చాడు. వస్తే ఎవరెవరిని ఏ ఏ కార్యక్రమానికి నిర్ణయించాలి చూడండి. ఒకరు భోజనాల శాలలు వడ్డించేవాళ్ళు, ఒకరు వంటలు చేసేవాళ్ళు, ఒకరు పందిళ్ళు వేసేవాళ్ళు, ఒకరు దాన ధర్మాలు చేసేవాళ్ళు. ఇలాగా ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్క పనులకి నిర్ణయించాడు శ్రీకృష్ణుడు. అయితే తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఆయన ధర్మరాజులను అడిగాడు, బావగారు మీరు అందరికీ అన్ని పనులు చెప్పారు, మరి నాకు కూడా ఏదైనా ఒక పని చెప్తే బాగుంటుంది అనని. అయ్యయ్యో దేవదేవా, మీకు నేను పని చెప్పేంతటోడినా, మీరు అందరికీ మంచి చెడ్డలు చూసుకునేవారు మీరు, మీకు నేను ఏ పని చెప్పను అని చెప్పి ఆయన చెప్తే, అట్లా కాదయ్యా, ఇంత గొప్ప యాగం జరుపుతున్నావు నువ్వు, మరి నాకు కూడా ఏదన్నా ఒక పని చేసినటువంటి తృప్తి నాకు ఉండాలి కదా అని అంటే, ఆయన ఏమన్నాడు, నీకు నేను పని చెప్పను, మీరు ఏమి చేయగలుగుతారో మీరే చేసుకోండి అని చెప్పేశాడు ఆయన. ఆ కృష్ణ భగవానుడు ఏం చేశాడయ్యా అంటే, అందరూ అందరూ పనులు చేస్తూ ఉంటే ఈయన ఒక బకెట్తో నీళ్లు తీసుకొని, ఒక తట్ట ఒక చెంబు తీసుకొని ఆ గుమ్మం దగ్గర కూర్చున్నాడండి. ఎందుకు? ఆ యాగమునకు వస్తున్నటువంటి రాజులు, ఋషులు, మునులు, సిద్ధులు ఎంతోమంది వస్తుంటే వారి పాదాలను కడిగి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తున్నాడండి. ఎంతటి భాగ్యం ఇది! అటువంటి భాగ్యము ఈరోజు ఇన్ని సంవత్సరములకి మా సోదరుడైనటువంటి హరిస్వామికి దక్కిందని మనస్ఫూర్తిగా మేము ఆ గురుదేవుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. తర్వాత మా డాక్టర్ అమ్మగారికి ఒక చిన్న విన్నపం. ఎలాగంటే, ఇది ఒక మహా గొప్ప యజ్ఞం. ఈ యాగములో అమ్మగారు కూడా వచ్చినటువంటి వారికి వైద్య సదుపాయం కొరకు ఆమె వంతు కూడా ఇక్కడ జరిపితే మహాభాగ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఎక్కడ ఒకవేళ వచ్చినటువంటి వారికి ఆరోగ్యరీత్యా ఏదైనా బాగలేకుండా వస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి అమ్మగారు కూడా సహకరించాలని ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 రోజులు కూడా వారి ఆరోగ్యము, వారి మనసు పరిపూర్ణత చెంది ప్రతి ఒక్కరు కూడా ఆయా గురువు సన్నల్లోనే మెలగాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి అధ్యక్షుల వారికి ద్వాదశ వందనములు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.